హలో అండి, అందరికీ నమస్కారం. మంచోళ్ళందరికీ నమస్కారం. నా బెస్టీస్ అందరికీ నమస్కారం. Good morning. ఎందుకంటే ఈ వీడియో పొద్దు పొద్దున్నే చేస్తున్నాను, ఇది మరి ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలీదు. వీడియో ఏంటంటే, అమ్మ కొంచెం దగ్గరకు వచ్చి చెప్తాను. ఇదేంటి సరిగ్గా రావట్లేదు. ఓకే, కనిపిస్తున్నానా? మళ్ళీ కనపడకపోతే కెమెరా వెనకాలకెళ్ళి మాట్లాడుతున్నావు, దమ్ముంటే కెమెరా ముందుకొచ్చి మాట్లాడు అని అంటున్నారు. అందుకే ఇంత దగ్గరకు వచ్చి ధైర్యంగా మాట్లాడుతున్నా. మనం ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటాం కదా, అంటే అన్నప్రాసనలు, పుట్టెంటికలు, బర్త్డేస్, లేకపోతే ఇంకేముంటాయి, ఓణీల ఫంక్షన్లో, లేకపోతే మెచ్యూర్ ఫంక్షన్లో, లేకపోతే పంచులు, మగపిల్లలకి పంచులు ఇవ్వడం, ఇవన్నీ మనం జనరల్గా చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఎవరి ఓపిక కొందికి వాళ్ళు. ఇప్పుడు నీవు ఓపిక ఎక్కువ ఉంటే నువ్వు 100 మందిని 200 మందిని పిలుస్తావు. నాకు అంత ఓపిక లేదమ్మా అంటే నేను ఒక 5గురిని పిలుచుకొని అయినా తాంబూలం ఇచ్చుకుంటాను. అది ఎవరి ఓపిక కొందికి, ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు ఫంక్షన్స్. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. అయితే పిలుచుకుంటాం కదా ఫ్యామిలీస్ని, రిలేటివ్స్ని, ఫ్రెండ్స్ని అందరినీ. అందరికీ చక్కగా మనకి కబుర్లు అయితే చెప్పుకుంటాం వెళ్ళి. కొంతమంది వస్తారు, కొంతమంది రారు. ఫస్ట్ కేటగిరీ, ఇందులో 3 ఉంటాయండి. ఫస్ట్ కేటగిరీ వాళ్ళు చక్కగా వస్తారనమాట. వచ్చి మంచిగా ఫంక్షన్ ఎంజాయ్ చేస్తారు, భోంచేస్తారు. ఏదో పిల్లల చేతిలో పావలా బేడో, లేదా ఏ డ్రెస్సో, ఏ జాకెట్ మొక్కో, ఏ గుడ్డ మొక్కో పాపం వాళ్ళు గిఫ్ట్గా ఇస్తారు. లేకపోతే ఏదో ఆడుకునే బొమ్మలో ఏ ఒకటి పిల్లల చేతుల్లో పెట్టి మంచిగా ఆశీర్వదించి బాగా చదువుకోండిరా అది ఇదని నాలుగు మాటలు మాట్లాడి చక్కగా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక కూడా అమ్మ ఇంటికి వచ్చావురా, మేము అంతా బాగానే జరిగింది, మీరు భోంచేసారా, అన్నీ సర్దుకున్నారా, ఫంక్షన్ అయిపోయిందా, చుట్టాలందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళారా అని కూడా పలకరిస్తారు చక్కగా. ఇది ఫస్ట్ కేటగిరీ. ఓకే, అయిపోయింది. Next second category, వీళ్ళు పాపం రావాలని ఉన్నా ఏవో ఒక ఆటంకాలు అనమాట. అంటే కొంచెం ఏదన్నా పర్సనల్ ఇష్యూస్ వల్ల, లేకపోతే సడన్గా వాళ్ళు అప్పుడప్పటికి ఎక్కడికన్నా వెళ్ళాలి అని అర్జెంటుగా ఏదన్నా ఎమర్జెన్సీ వస్తే అటు వెళ్ళడము, లేకపోతే ఏవో ఒక ఆటంకాల వల్ల పాపం వాళ్ళు రావాలని ఉన్నా రాలేరు, రాలేకపోతారు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారు, ఫోన్ చేసి అమ్మ రాలేకపోతున్నాము ఏమనుకోకు, మేము రాలేదని మళ్ళీ మా ఫంక్షన్కి ఎగ్గొట్టకండి, పలానమ్మ కుదరలేదమ్మా అని రీజన్స్ చెప్పి వాళ్ళు మనల్ని కన్విన్స్ చేసుకుంటారు. ఎందుకంటే మనం వాళ్ళకి కావాలి కాబట్టి, ఎప్పటికైనా వీళ్ళు మనకు కావాలరా అని వాళ్ళు కన్విన్స్ చేసుకొని రాలేకపోవడానికి రీజన్స్ చెప్తారు వాళ్ళు.
సరే, ఇది కూడా ఒక టైపు, సెకండ్ కేటగిరీ అయిపోయింది. ఇప్పుడు మూడో కేటగిరీ, అమ్మ ఎంత బాగుంటారో ఈ మూడో కేటగిరీ వాళ్ళు, నాకు భలే ఇష్టం అండి అసలు ఇలాంటి వాళ్ళు అంటే. ఈ మూడో కేటగిరీ వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళకి అందరూ చెప్పినట్టు వీళ్ళకి కూడా చెప్తాం కబురు ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళు వీళ్ళని కాదు, కొంతమంది ఖచ్చితంగా చెప్పాలి, కొంతమందికి తప్పదు కాబట్టి చెప్పాలి, కొంతమందికి ఏమో ఇక ఏవో మనకి కొన్ని బాకీలు ఉండి కొన్ని అట్లా ఉండి కూడా చెప్పాలి మూడో కేటగిరీ వాళ్ళకి కూడా. సరే చెప్పాము, వీళ్ళు రారు. ఫంక్షన్ అంతా అయిపోయాక కూడా ఫోన్ చేసి కూడా వీళ్ళు మాట్లాడరు, ఎలా జరిగింది ఏంటి అసలు ఫోనులు చెయ్యరు, మనం చేసినా తీయరు. మనం ఇంటికెళ్ళి మరీ కబురు చెప్పి రావాలి. వీళ్ళు రారు, ఫోన్లు కూడా చేయరు. తర్వాత ఎవరైనా అమ్మలక్కలు ఉంటారు కదా, అప్పలమ్మలో, పెంటాయమ్మలో, సుబ్బాయమ్మలో, గజ్జి కుక్కలు, బొజ్జు కుక్కలు, పిచ్చి కుక్కలు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు అడుగుతారనమాట, ఏంటక్క మీరు రాలేదేంటి ఆ ఫంక్షన్కి అని చెప్పేసి అడుగుతారు. పనే ఉంది వాళ్ళకి, అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళు చెప్పే రీజన్స్ ఏంటో తెలుసా? వాళ్ళు చెప్పే రీజన్స్, మీ తలలో ఎన్ని పేర్లు ఉంటాయి? మూడే ఉన్నాయి, అందుకే మేము రాలా. మీ తలలో 3 పేర్లే ఉన్నాయి, అందుకే మేము రాలా. మీరు కబురు చెప్పేటప్పుడు మీ కుర్చీ అటు దక్షిణం వైపు వేసుకొని కూర్చున్నారు, తూర్పు వైపుకి వేసుకోలేదు కుర్చీ, అందుకే మేము రాలా. వాళ్ళు చెప్పే రీజన్స్ అండి. మాకు కబురు చెప్పేటప్పుడు నీ ముక్కులో నుంచి 2 పొక్కులే వచ్చినాయి, 40 పొక్కులు వస్తే కానీ మేము రాము. మేము మీరు వచ్చినప్పుడు మేము గ్లాసులు మంచినీళ్ళు ఇచ్చాము, మీరు అర గ్లాసే తాగారు, ఇంకా అర గ్లాసు నీళ్ళు వదిలేశారు, మేము అందుకే రాలా. కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారు మీరు. కాలు మీద కాలు ఎందుకు వేసుకున్నారు? మీ కాలు ఒకటి మా మొఖాన్ని పెట్టాలి కదా, మీరు పెట్టలేదు, మేము అందుకే రాలా. ఇవి వాళ్ళు చెప్పే రీజన్స్. ఇవి వాళ్ళు చెప్పే రీజన్స్. మళ్ళీ మేము ఆ ఊరు వెళ్తాం ఈ ఊరు వెళ్తామని అందరికీ చెప్తారు, ఏ ఊరు వెళ్ళరు, ఫంక్షన్కి రారు. వాళ్ళు చెప్పే రీజన్స్ అయితే ఇవి. ఇలాంటి వాళ్ళని ఎలా డీల్ చేయాలి చెప్పండి? ఫంక్షన్కి చెప్పపోతే రిలేటివ్సే అటాక్ చేస్తారు, చుట్టాలే. ఎందుకు చెప్పలా, ఎందుకు చెప్పలా, ఎందుకు చెప్పలా, ఎందుకు చెప్పలా. చెప్తేనేమో వాళ్ళు చెప్పే రీజన్స్ ఇవి, ఇప్పుడు నేను చెప్పినవన్నీ. మరి ఎలా అండి, ఎలా చెప్పండి అసలు ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని?
నేను ఎవరి పేర్లు తీయట్లేదు, నేను వాళ్ళ ఊరు పేర్లు కూడా నేను మెన్షన్ చేయట్లేదు, వాళ్ళు అసలు ఆడా మగా కూడా నేను చెప్పలేదు, నేను ఏది కూడా చెప్పలే ఇంతవరకు. జస్ట్ జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ మాత్రమే నేను చెప్తున్నా అంతే. పేర్లు చెప్పడం, వాళ్ళ ఫోటోలు పెట్టి చూపించడం పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఇలా ఇలా సెకండ్లో పెట్టేయచ్చు. మొన్న మీరు అన్నారు కదా ఇలా నిమిషంలో చేసేస్తామని, మీకు నిమిషం పట్టిద్దేమో, నేను సెకండ్లో అప్లోడ్ చేయగలను మీ ఫోటో, కానీ నేను చేయను. ఇప్పుడు సాఫ్ట్గా ఇంత మంచిగా చెప్పాను కదా నేను కూడా మీరు ఉపయోగించిన పదాలన్నీ నేను ఉపయోగించి నేను వీడియో పెట్టొచ్చు. బట్ యూట్యూబ్లో ఉన్న రూల్స్ ప్రకారం అట్లా అంత వైలెన్స్ అటువంటి మాటలు యూజ్ చేయకూడదు కాబట్టి నేను మంచిగా జస్ట్ కొంచెం ఫన్ యాడ్ చేసి ఒక ఫన్ వేలో చెప్పాను అంతే. లేకపోతే గుంటూరు జిల్లా వాళ్ళకి పదాలు రాక కాదు, ఏంటి మేము కూడా బాగానే ఉప్పు కారాలు తిన్నాం, మీకంటే ఎక్కువే తిన్నాము, మేము మాట్లాడగలము. అది ఫంక్షన్లకి రానప్పుడు సైలెంట్గా ఉండాలి, చెత్త వాగకూడదు కదా, చెత్త చెదారం వాగకూడదు కదా. మీ క్వశ్చన్కి సమాధానం దొరికింది కదా. అది జాగ్రత్త అండి, దొంగలు ఉన్నారు జాగ్రత్త. ఫంక్షన్లు చేసుకునేటప్పుడు కూడా మంచి చెడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని వీళ్ళని పిలవాలా వద్దా అన్నీ ఆలోచించుకొని చేసుకోండి ఫంక్షన్స్ ఎవరైనా. బాయ్.